Praise the Lord. నా చేతుల్లో ఏమున్నాయి చూసారా? Israel dates. వీటిని మనకు ఇజ్రాయెల్ నుంచి వస్తున్న ఒక సిస్టర్ ఈ ఖర్జూరాన్ని తీసుకొచ్చారు. వీటిని చూడంగానే బైబిల్లో ఒక మాటని దేవుడు నాకు జ్ఞాపకం చేశాడండి. కీర్తనలు తొంభై రెండో కీర్తన పన్నెండు, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు. నీతిమంతులు అంటే దేవునితో సరైన సంబంధం కలిగి ఉన్నవారు. మొవ్వు వేయుదురు అంటే వర్ధిల్లుదురు అని అర్థం. మీకు తెలుసా, ఖర్జూర చెట్లు దాదాపు నూట యాభై సంవత్సరాలు జీవిస్తాయి. ఇవి నలభై నుంచి ఎనభై కేజీలు దిగుబడినిస్తాయంట. అంటే నీతిమంతులు అభివృద్ధి చెందుతూ దీర్ఘాయుష్మంతులుగా జీవిస్తూ శ్రేష్టంగా జీవితంలో వర్ధిల్లుతారు అని అర్థం. వీటిని మీకు చూపించి తినిపించి తర్వాత నేను తినేయాలని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. Are you ready? ఆనండి. ఎస్, నచ్చిందా? దేవుడు. Praise the Lord. నా చేతుల్లో ఏమున్నాయి చూసారా? Israel dates. వీటిని మనకు ఇజ్రాయెల్ నుంచి వస్తున్న ఒక సిస్టర్ ఈ ఖర్జూరాన్ని తీసుకొచ్చారు. వీటిని చూడంగానే బైబిల్లో ఒక మాటని దేవుడు నాకు జ్ఞాపకం చేశాడండి. కీర్తనలు తొంభై రెండో కీర్తన పన్నెండు, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు. నీతిమంతులు అంటే దేవునితో సరైన సంబంధం కలిగి ఉన్నవారు. మొవ్వు వేయుదురు అంటే వర్ధిల్లుదురు అని అర్థం. మీకు తెలుసా, ఖర్జూర చెట్లు దాదాపు నూట యాభై సంవత్సరాలు జీవిస్తాయి. ఇవి నలభై నుంచి ఎనభై కేజీలు దిగుబడినిస్తాయంట. అంటే నీతిమంతులు అభివృద్ధి చెందుతూ దీర్ఘాయుష్మంతులుగా జీవిస్తూ శ్రేష్టంగా జీవితంలో వర్ధిల్లుతారు అని అర్థం. వీటిని మీకు చూపించి తినిపించి తర్వాత నేను తినేయాలని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. Are you ready? ఆనండి. ఎస్, నచ్చిందా? దేవుడు.